శుభోదయం. మార్చి 22, 2025 శనివారం రాశిఫలాలు. మేషం, వృత్తి, వ్యాపారాల్లో అనుకూల ఫలితాలు అందుతాయి. ఆకస్మిక ధనలాభ సూచనలున్నాయి. కుటుంబ సభ్యులతో అనుబంధం బలపడుతుంది. మిత్రులతో ఆనందంగా గడుపుతారు. పరిహారం: వినాయక స్వామిని పూజించండి. వృషభం, కొన్ని అనుకోని సమస్యలు ఎదురుకావచ్చు. కుటుంబంలో స్వల్ప వివాదాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మానసిక శాంతిని ఇస్తుంది. పరిహారం: శివుని అభిషేకం చేయండి. మిథునం, మిత్రుల సహాయంతో కొన్ని పనులు విజయవంతంగా పూర్తి అవుతాయి. వ్యాపారులకు లాభాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉన్నత స్థానం లభించే అవకాశముంది. పరిహారం: దుర్గాదేవిని పూజించండి. కర్కాటకం, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఉద్యోగాలలో ప్రమోషన్కు అవకాశాలు ఉన్నాయి. పరిహారం: హనుమాన్ చలీసా పఠించండి. సింహం, ఉద్యోగస్తులకు కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశముంది. ఆర్థికంగా కొంత ఒత్తిడి అనిపించవచ్చు. అనవసర రుణాలు తీసుకోకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. పరిహారం: సూర్యారాధన చేయండి. కన్యా, నిరుద్యోగులకు కొత్త అవకాశాలు ఎదురుకావచ్చు. ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. శాంతి కోసం భక్తి కార్యక్రమాల్లో పాల్గొనండి. పరిహారం: విష్ణు సహస్రనామం పఠించండి. తులా, వ్యాపారాలలో అనుకూల ఫలితాలు పొందుతారు. కుటుంబంలో శుభవార్తలు వింటారు. మిత్రులతో కలిసి శుభకార్యాలలో పాల్గొనవచ్చు. పరిహారం: లక్ష్మీదేవిని పూజించండి. వృశ్చికం, కీలక నిర్ణయాలలో సానుకూల మార్పులు వస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతి అవకాశాలు ఉన్నాయి. బంధువులతో కలిసి శుభకార్యాలలో పాల్గొంటారు. పరిహారం: కాళికాదేవిని పూజించండి. ధనస్సు, కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలు తలెత్తే అవకాశముంది. ఆర్థికంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఓర్పుతో వ్యవహరించండి. పరిహారం: దత్తాత్రేయ స్వామిని పూజించండి. మకరం, విద్యార్థులకు అనుకూల ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కొత్త అవకాశాలు లభించే సూచనలున్నాయి. స్థిరాస్తి లావాదేవీలు విజయవంతంగా పూర్తి అవుతాయి. పరిహారం: శనిదేవుని పూజించండి. కుంభం, ధన లావాదేవీలు అనుకూలంగా ఉంటాయి. కొత్త వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టడానికి మంచి సమయం. కుటుంబంలో శుభకార్యాల సూచనలు ఉన్నాయి. పరిహారం: సాయిబాబాను పూజించండి. మీనం, కుటుంబ సభ్యులతో శుభకార్యాలలో పాల్గొనవచ్చు. ఆర్థికంగా స్థిరమైన లాభాలు ఉంటాయి. ధనలాభ సూచనలు కనిపిస్తున్నాయి. పరిహారం: గురుగ్రహాన్ని ఆరాధించండి. మరింత భక్తి సమాచారం కోసం మా ఛానల్ Telugu Time TV భక్తిను సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభదినం గడపండి.